ఈరోజు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల వచ్చే లాభాల గురించి అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ గవర్నమెంట్ ఐటీఐ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్లో మన సీజీ గారు ఆదేశాల ప్రకారం ఈ నెలాఖరు వరకు కూడా ఈ అవగాహన సదస్సు ప్రజల్లో కలిగిస్తాము. మేము ట్రాఫిక్ పోలీస్ వారు మరియు లీగల్ అథారిటీ వారు, మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు కలిపి ఈ మంత్ ఎండ్ వరకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. అలాగే ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్స్ వేయడం వల్ల వెహికల్స్కి, అలాగే పరిమితికి మించి ఆటోలో జనాన్ని ఎక్కించుకోవడం వల్ల జరిగే యాక్సిడెంట్స్ గురించి అవగాహన కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ మంత్ ఎండ్ వరకు ఈ ప్రోగ్రామ్స్ కాలేజెస్ అలాగే స్కూల్స్ అన్నిటిలోనూ ఎవ్రీడే నడుస్తుందండి. ఈ నాలుగు డిపార్ట్మెంట్స్ కలిపి ఈ మంత్ తర్వాత నుంచి మాత్రం ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేసి వెహికల్స్ మీద ఫైన్స్ వేయడం జరుగుతుంది. Thank you.
మాకు మండల్ లీగల్ సర్వీస్ సెల్ ఆధ్వర్యంలో మేము ఆల్రెడీ నిన్న జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కంబైన్డ్ ఆపరేషన్ అంటే ఎవరైతే ఉన్నారో, స్టేక్ హోల్డర్స్ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా కలిపి ఒక అవేర్నెస్ కార్యక్రమం, ఎస్పెషల్లీ హెల్మెట్ మీద. ఎందుకంటే టూ వీలర్స్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మోస్ట్ ఆఫ్ the యాక్సిడెంట్స్లో చనిపోయే వాళ్ళ సంఖ్య హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్నారు. ఈ హెడ్ ఇంజరీ వల్ల చనిపోవటం అనే దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో, మ్యాక్సిమం డెత్ రేట్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ కార్యక్రమం క్రియేట్ చేయడం జరుగుతుంది. మేము ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, అదేవిధంగా ఎక్కడైతే సంస్థలు ఉన్నాయో ఇక్కడ పనిచేసే ఫ్యాక్టరీస్ దగ్గరికి కానీ ఇంకో దగ్గరికి కానీ, లారీ యూనియన్, ఆటో యూనియన్, ఇట్లా అన్ని చోట్ల కూడా మేమే వెళ్ళి ఒక టీం లాగా వెళ్ళి ట్రాఫిక్, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా అడ్వకేట్స్ తరఫు నుంచి అపాయింట్ చేసిన వారు, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ సేఫ్టీకి సంబంధించిన డాక్టర్ గారు, మేము టీం కింద ఏర్పడి అవేర్నెస్ కార్యక్రమాన్ని చేస్తున్నాం. పబ్లిక్ అందరూ కూడా గమనించాలి. హెల్మెట్ చాలామంది ఏంటంటే ట్రాఫిక్ వాళ్ళు ఫైన్ వేస్తారనో లేకపోతే ఇంకో దాసమనో దానికోసమనో హెల్మెట్ అనుకుంటున్నారు. అలా కాదు, హెల్మెట్ అనేది మన రక్షణ కోసం ఫస్ట్. అది మీరందరూ గమనించాలా. ఇక నుంచి ఈ అవేర్నెస్ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము హెల్మెట్ లేని వారందరూ కూడా ట్రాఫిక్ ఫైన్లు వేసి జరిమానాను కూడా వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీడియా ద్వారా ప్రతి ఒక్కరు, టూ వీలర్స్ ప్రతి ఒక్కరు ప్రమాదాలను అవాయిడ్ చేయాలి, డెత్లను అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో హెల్మెట్ పెట్టుకోవాలని వాళ్ళందరూ కూడా అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
గౌరవనీయులైనటువంటి హానరబుల్ కోర్ట్ సీజే గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేము ఒక టీం కింద మనకి ఏర్పాటు చేసి ఈ అవేర్నెస్ కార్యక్రమం అనేది తెలియజేయడం జరిగింది. ప్రతి వింగ్లో కూడా వాళ్ళకి వచ్చే కష్ట నష్టాలు, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల రావడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా చెప్పాము. మాకు ట్రాఫిక్ పోలీస్ వారి తరఫున మేమందరూ విన్నవించేది ఏంటంటే, మా కోసం కాదు పెట్టుకునేది, మీ యొక్క ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎంత సంతోషంగా ఇంటికి వచ్చారో, అదే ఇంటి నుంచి బయటకు వచ్చారో అదే విధంగా మరలా ఇంటికి సంతోషంగా చేరాలని మా అందరి కోరిక. ఆ ఉద్దేశంతోనే మిమ్మల్ని హెల్మెట్ పెట్టుకోమంటున్నాం. అంతేవిధంగా మనకి చాలామంది కుర్రవాళ్ళు ఏం చేస్తారంటే స్పీడ్ డ్రైవింగ్, స్టంట్స్ చేస్తూ ఉంటారు. మీరు ఏమవుతుందంటే ప్రజల్ని వీళ్ళకి వీళ్ళు అనుకుంటారు, కానీ రోడ్డు మీద ప్రయాణం చేసే 100 మందిలో ఇతను తప్ప 99 మంది తిట్టుకుంటారు. ఎవరిని తిడతారంటే నిన్ను కాదు, మీ వెనకమాల ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని, ఎవడ్రా నిన్ను పెంచింది, ఈ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ వస్తుంది. అది అందరూ గమనించండి దయచేసి. ఎందుకంటే మీరు సుఖంగా ఉంటే మీ యొక్క ఫ్యామిలీ అంతా సేఫ్గా ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ సంబంధించి అందరూ కూడా 1:10, 100 అలా పెట్టు అందరికీ చెప్పండి. ఇక్కడ నేర్చుకున్న ప్రతి వారికి ఇన్ఫార్మ్ చేసి హ్యాపీగా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మాకు ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు.